పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లు
నువ్వు చెప్పయ్యా, నీదే నీది కదా నాది.
ఆమోదించిన సందర్భంగా ఈరోజు మన రాజమహేంద్రవరం జాంపేట సెంటర్ ఆజాద్ చౌక్లో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు వెస్ట్ గోదావరి జిల్లా 14 సంవత్సరాలు అధ్యక్షుడిగా చేసినటువంటి మన రఫీ గారి యొక్క సారథ్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం congress పార్టీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి కొవ్వూరు అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి బషీ గారు, అలాగే నగర అధ్యక్షులు అబ్దుల్ షరీఫ్ గారు, అలాగే బెజవాడ రంగారావు గారు, అలాగే మన రూరల్ కోఆర్డినేటర్ అయినటువంటి కొండరాజు గారు, అలాగే congress పార్టీకి సంబంధించిన నాయకులు మన బెజవాడ రంగారావు గారు, సుబ్రహ్మణ్యం గారు
అవన్నీ పేర్లు వచ్చేస్తాయండి.
అందరూ కూడా ఈవేళ ఇక్కడికి నిరసన కార్యక్రమం తెలియజేయడానికి రావడం జరిగింది. ముఖ్యంగా అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు మరి కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ రాజ్యాంగాన్ని కూడా మార్చేసే విధంగా మరి పార్లమెంట్లో బిల్లులు ప్రవేశపెడతారు. ఏదైతే రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన దాంట్లో మరి మతాలు, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి అందరికీ సమాన హక్కులు ఇస్తే అవన్నీ కాలు రాసి అమిత్ షా గారు మరి రాజ్యాంగాన్ని విమర్శించి ఇక్కడ హిందూ రాజ్యాంగం ఉండాలి కానీ ఇది అంబేద్కర్ రాజ్యాంగం పనికిరాదని చెప్పి ఆయనే పార్లమెంట్లో చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఎవరి మత వాళ్ళకే, ఎవరి పద్ధతులు వాళ్ళకే అందరికీ కూడా ఉన్నాయి. కానీ హిందూ మతానికి సంబంధించి ఎండోమెంట్ యాక్ట్స్ ఉంది, అలాగే ముస్లిం సోదరులకి మరి ఈ వక్ఫ్ బోర్డు అనేది ఉంది.
ఏరా రమ్మన్నాడా?
వీళ్ళు చేసిన సవరణలో
సరేలే, అక్కడ వచ్చేస్తాను. ఇంకా వైజాగ్ ఇక్కడ ఉన్నారు, అడిగి వెళ్ళిపో, వచ్చేస్తాను అడిగి.
మరి వక్ఫ్ బోర్డులో గతంలో ఓన్లీ ముస్లిమ్సే ఉండేవారు, ఎందుకంటే వేరే అన్య మతస్థులు ఉండేవారు కాదు. ఈవేళ వీళ్ళు చేసిన సవరణలో అన్య మతస్థులను కూడా వక్ఫ్ బోర్డులో పెట్టాలని చెప్పి ఆ సవరణ బిల్లులో పెట్టడం జరిగింది. ఒకవైపేమో హిందువులకు సంబంధించినటువంటి సంస్థల్లో, ఆధ్యాత్మిక సంస్థల్లో అన్య మతస్థులు ఉండకూడదని చెప్పి జీవో పాస్ చేశారు. రెండో వైపు ఏమో ఎప్పటి నుంచో పూర్వం నుంచో ఉన్న వక్ఫ్ బోర్డులో మాత్రం అన్య మతస్థులు అందరినీ పెట్టుకోవాలట. ఏంటి ఇది ఇక్కడ అసలు భారతదేశ రాజ్యాంగం ఎలా ఉంది? అలాగే ఎవరైనా డొనేషన్ చేయాలంటే అతను ఈ ముస్లిం మతంలో 5 సంవత్సరాలు ఉన్నాడని చెప్పి.
ఏంటి 5 సంవత్సరాలు ఉన్నాను కాబట్టి నేను వక్ఫ్ బోర్డుకి నేను ఆస్తి ఇంత నేను డొనేషన్ చేస్తున్నాను. మరి హిందూ మతంలో అయితే ఎవడ పర్మిషన్ అక్కర్లేదు, సీక్రెట్గా మనం సంచిలో మూటగట్టి వెంకటేశ్వర స్వామి ఉండిలో పాడితే అది వెంకటేశ్వర స్వామికి వెళ్ళిపోద్ది, అది పబ్లిక్ మనీ కింద అయిపోద్ది. మరి ఒకవైపు ఏమో ముస్లిమ్స్కి ఒక లా, అలాగే హిందూస్కి ఒక లా, అలా ఎవరికాళ్ళు ఎడగొట్టే పరిస్థితే చేస్తారు తప్ప మరి భారతదేశంలో ఈ సెక్యులరిజాన్ని కాపాడే పరిస్థితి అయితే లేదు. ఈ అమిత్ షా కానివ్వండి, నరేంద్ర మోడీ కానీ ఒకటే ఎయిమ్లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నిజంగా పూర్తి మెజారిటీ వస్తే ఈ పార్టీకి మన భారతదేశంలో హిందూ రాజ్యాంగం తీసుకొద్దురు. మరి హిందూ మతం వాళ్ళు తప్ప ఇక్కడ ఎవరు ఉండటానికి లేదు. ముస్లిమ్స్ అందరూ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, అరబ్ కంట్రీస్కి వెళ్ళండి, క్రిస్టియన్స్ అందరినీ కూడా యూరోప్ కంట్రీస్కి వెళ్ళమని చెప్పే పరిస్థితి ఉండు.
రద్దు చేయాలి.
ఇప్పుడు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇఫ్తార్ విందుకు వెళ్తారు. ఇఫ్తార్ విందుకు వెళ్ళి ముస్లిమ్స్ యొక్క హక్కుల్ని మేము కాపాడుతామని చెప్పి అక్కడ చెప్తారు. కానీ నిన్న పార్లమెంట్లో ఈ సవరణ బిల్లుకి విప్పు జారీ చేసి మీరు కంపల్సరీ అటెండ్ అయ్యి మరి ఏదైతే ఎన్డీఏ కూటమికి ఉందో ఆ ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసి బిల్లుని పాస్ అయ్యేలా చూడమని చెప్పి విప్పు జారీ చేశారు. ఏంటి అసలు రాజకీయం? ఈ చంద్రబాబు నాయుడు రాజకీయం ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకవైపు ఏమో ముస్లింలు మీరు అంతా సోదరులు సోదరులు అని బతికిస్తాడు, ఓసారి ఒకవైపు పార్లమెంట్కి వెళ్ళి బతికెళ్తున్నాడు. అసలు ఏంటి పద్ధతి, ఏంటి ఈ వ్యవహారం ఏంటో కూడా అర్థం కాని విధంగా ఉంది. మన భారతదేశానికి సెక్యులరిజం ఉండాలి. ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ అందరూ కలిసిమెలిసి ముస్లిం హిందూ బాయి బాయిగా ఉండాలంటే congress పార్టీలో ఒకటే సాధ్యం. ఈ భారతదేశంలో అన్ని మతాలని, అన్ని కులాలని అందరినీ కూడా గౌరవించేది ఒక్క congress పార్టీ. అందు గురించి అందరినీ కోరేది ఏంటంటే ముస్లిం సోదరులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎందుకంటే ఈ ఎన్డీఏ కూటమి మిమ్మల్ని ఇంతలా మోసం చేస్తున్నా సరే మీకు సిగ్గు లేకుండా ఇంకా ఎన్డీఏ కూటమిలో ఉన్నారంటే మిమ్మల్ని ఎవడో కూడా క్షమించలేడు. మీ అల్లా కూడా మిమ్మల్ని క్షమించే పరిస్థితి ఉండదు. మిమ్మల్ని అల్లా భగవంతుడు క్షమించాలంటే మీరు తక్షణం ఎన్డీఏ కూటమికి రాజీనామా చేసి ఎన్డీఏ కూటమికి మద్దతుని ఉపసంహరించుకుని కాంగ్రెస్లోకి రండి. మీ అందరికీ సముచితమైన స్థానాలు వస్తాయి. కాబట్టి దయించి మీరందరూ కూడా ఎవరైతే ముస్లిం సోదరులు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నారో, ఎన్డీఏ కూటమిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణం రాజీనామా చేసి మరి వాళ్ళందరినీ కూడా congress పార్టీలోకి రావాలని చెప్పి అందరినీ కోరుతున్నాను.
బిస్మిల్లాహిర్ రహీం. భారతదేశంలో మన భారతీయులుగా పుట్టడం చాలా అదృష్టవంతం. ఇక్కడ హిందూ ముస్లిం భాయి భాయి అనేటువంటి నినాదంతోనే నేటి వరకు కూడా ఎక్కడ ఏ రకమైన వివక్షత లేకుండా అందరూ నడుస్తున్నందుకు మీ హిందూ సమాజానికి పూర్తిగా మా ముస్లిం తరఫున నమస్కారాలు చెబుతూ, మొట్టమొదట ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ వక్ఫ్ బోర్డుని ఏ రకంగా చేశారో, ఈ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ వక్ఫ్ బోర్డు జోలికి వెళ్ళవలసిందే ఉంది. 75 సంవత్సరాలు భారతదేశం స్వాతంత్రం వస్తే ఈ మోడీ గారికి వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ కావాల్సి వచ్చిందా? ఇంకా బోర్డు ఆస్తులు ఉన్నాయి. మా వక్ఫ్ బోర్డు ఆస్తి ఎవరికి చెల్లదు. మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టు గెలుస్తాం. అలాగే గెలిచినా కూడా వీళ్ళకి ఎవరికి కూడా ఈ బాధ ఉండదు, అలాగే కంటిన్యూ అవుతారు. ఒకప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బస్సులు జాతీయం చేశారని చెప్పేసి హైకోర్టు తీర్పు ఇస్తే వెంటనే ముఖ్యమంత్రి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఇవాళ ఉన్న ముఖ్యమంత్రులు కానీ, ఇవాళ ప్రధానమంత్రులు కానీ ఎవరు ఏం చెప్పినా కోర్టు మొట్టికాయలు మొట్టినా అలాగే సూరత్ మీద ఏలాడుతూ ఉంటారు. కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు ముస్లిం సోదరులందరూ కూడా హిందూ ముస్లిం భాయి భాయి అని నడిపించారు. ఇలా ఆంధ్ర రాష్ట్రంలో 14,800 ఎకరం ముస్లిం బోర్డు ఆస్తి ఉంది. ఆస్తి అందరూ హిందువుల చేతుల్లోనే ఉంది. దాన్ని ఈ రోజు వరకు కూడా ఎవరు తీసుకొచ్చి పెట్టలేదు. ఇలా మోడీ గారు ఉన్నారంటే మోడీ గారు ఇలా అద్వానీ గారిని ఎందుకు ప్రధానమంత్రిగా రానివ్వలేదయ్యా? అద్వానీ గారు పుట్టిన ఎక్కడ పాకిస్తాన్లో పుట్టాడు, ఆయన వస్తే ఇక్కడ హిందూ ముస్లిం అందరూ ఏకతాటి మీదగా ఉంటారని ఆ అద్వానీ గారిని ముఖ్యమంత్రి కాకుండా 75 సంవత్సరాలు వచ్చింది కాబట్టి ఉంటా వీల్లేదు అన్నారు. మరి ఎలా మోడీ గారికి ఎన్ని సంవత్సరాలు వచ్చినా ఒకసారి ఆలోచించి, నీ 75 సంవత్సరం వచ్చింది దీపా ఎవడో ఒకడు వస్తాడు. ఇలాగ ముస్లింలు నహార్ చేస్తే మట్టుకి మా ఊరికనే పోదు. భారతదేశంలో ముస్లింలకి ఇస్తారంటే హిందువులు ఇచ్చే గౌరవాన్ని శాశ్వతంగా చాలా హృదయపూర్వకంగా హిందువులందరూ నమస్కరిస్తున్నాం. మేము నమాజులు చదువుతున్నామంటే నమాజులకి ఎంతో గౌరవిస్తున్నారు. అలాగే మా రంజాన్ పండుగ వచ్చిందంటే ఎంతో గౌరవిస్తున్నారు. అలాగే మేము సంక్రాంతి పండుగ వస్తే మేము కూడా గౌరవించేటువంటి హిందూ ముస్లిం భాయ్ భాయ్ని మోడీ గారు వచ్చి ఎడగొడుతున్నాడు. మళ్ళా నెహ్రూ గారి టైంలో పెట్టినటువంటి వక్ఫ్ ఆస్తుల్ని మళ్ళా ఆర్చాలని భగవంతుని కోరుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, మా కోరికలు నెరవేరాలని, మా ఆశ మాకు రావాలని తెలుగు జై congress, జై congress, జై congress.
మన అబ్దుల్లా బేగ్ గారు, వచ్చిన ముస్లిం సోదరులకు, congress పార్టీ నాయకులకు అందరికీ కూడా మొట్టమొదటిగా నేను హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీరందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజు నిన్న జరిగిన పార్లమెంట్లో ఈ ముస్లింల బోర్డు బిల్లును ఇలాగ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పార్టీ ఉంది కదా అని చెప్పేసి అన్యాయంగా ముస్లింలు ఏడిపి ముస్లింలను ఇక్కడ నుంచి తరిమేయాలి, హిందూ పరిపాలించాలి, ప్రభుత్వ పార్టీ కింద ఈ అమిత్ షాను మోడీ కూడా ఇద్దరు కలిసి ఎలాగైనా సరే ముస్లింలని కింద దిగజార్చాలి, ముస్లింలు పైకి వస్తే నాశనం అయిపోద్ది అని చెప్పేసి వాళ్ళు కుట్ర పన్ని మా ముస్లింలు ఏడిపించి మా ముస్లింల యొక్క ఉసూరు ఎక్కడా పోద్దు. తొందరలోనే ఈ మోడీ అమిత్ షా కూడా ఎక్కడికి వెళ్తారో అక్కడికి వెళ్తారు. తర్వాత ఈ బిల్లును మనం అధైర్యపడక్కర్లేదు. రఫీవుల్లా బేగ్ గారు చెప్పినట్లు మన సుప్రీంకోర్టు కూడా వెళ్దాం. వెళ్ళి దేవుడు అల్లా ఉన్నాడు, ఎవరు ఎంత అన్యాయంగా చేతిలో అధికారం ఉందని చెప్పేసి అన్యాయం చేసి ఇలా మా ముస్లింలు ఇలాగా కించపరిచి ఇలా చేస్తే భగవంతుడు ఉన్నాడు, అల్లా ఉన్నాడు. ఎప్పుడు కూడా హిందూ ముస్లిం భాయ్ భాయ్, హిందూ ముస్లిం భాయ్.
వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ వెంటనే, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ వెంటనే. Down down Modi, down down Modi, down down Amit Shah, down down Chandrababu Naidu, down down Pawan Kalyan. Ramzan తోఫా ఇస్తానని ఇంత మోసం చేసిన చంద్రబాబు నాయుడు వెంటనే రాజీనామా చేయాలి. చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్న అన్ని ముస్లిం మైనారిటీ పదవుల్లో అనుభవిస్తున్న అందరూ రాజకీయ నాయకులు వెంటనే రాజీనామా చేయాలి. వక్ఫ్ బోర్డ్ మినిస్టర్ రాజీనామా చేయాలి. అందరూ రాజీనామా చేయాలి. వక్ఫ్ బోర్డ్ బిల్ వెంటనే, అమెండ్మెంట్ వెంటనే రద్దు చేయాలి.
వక్ఫ్ బోర్డు బిల్లును, వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లును Modi, Modi, Amit Shah, Modi, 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 Amit Shah, Waqf board బిల్లును వక్ఫ్ బోర్డు బిల్లును, వక్ఫ్ బోర్డు బిల్లును, వక్ఫ్ బోర్డు బిల్లును, Shah, Modi, Modi, Amit Shah, Modi, Amit Shah, Modi, Amit Shah,
రద్దు చేయాలి. Down down, down down, down down, down down, down down, down down, down down. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. Down down, down down, down down, down down, down down, down down, down down.
Modi, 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 Modi. మతతత్వ పార్టీని తరిమి కొట్టాలి. మతతత్వ పార్టీని, మతతత్వ పార్టీని BJP, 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 Modi, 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 Modi.
Work amendment bill వెంటనే, వర్క్ అమెండ్మెంట్ బిల్ వెంటనే, వర్క్ అమెండ్మెంట్ బిల్ వెంటనే, వర్క్ అమెండ్మెంట్ బిల్ వెంటనే, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ వెంటనే. మోడీ, bjp, అమిత్ షా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కూటమి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ లెటర్ ఇచ్చాడు.